ప్రైజ్ ది లార్డ్.
అక్టోబర్ 20వ తేదీ
2025 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 14వ వచనం. నా జనులు నా ఉపకారమును తెలుసుకుని తృప్తినొందుదురు, ఇదే యెహోవా వాక్కు. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
మన జీవితంలో దేవుడు చేసిన ఉపకారములు లెక్కలేనన్ని ఉన్నవి. పుట్టినది మొదలుకొని ఈనాటి వరకు మనం గుర్తు చేసుకుంటే లెక్కింపలేని ఉపకారములు, మేళ్ళు గుర్తుకొస్తాయి. గుర్తుకు రానివి కూడా ఎన్నో ఉంటాయి. ఈ ఉపకారములన్నీ ఆయన జనులమైన మనపైనే కుమ్మరించి ఎందుకు ఇస్తున్నారో ఎప్పుడైనా గ్రహించారా? ఆయన గుమ్మంలో ప్రవేశించి ఆయనను నిరంతరం ఆరాధించే వారముగా బహు సమీపముగా మొర్రపెట్టి ప్రార్థన చేస్తే తప్పక వినేవాడు మన తండ్రి.
తన బిడ్డలుగా మనల్ని లక్ష్యపెట్టే దేవుని కలిగిన మనం ఆయన చేసే ఉపకారములకు ఏమి ఇవ్వగలము? వేలాది దూడలన, ఏడాది పొట్టేలన? విరిగి నలిగిన హృదయమే ఆయన కోరుకుంటున్నాడు. కనుక ఎంతో అవసరతలు ఉన్న మనకు ఎన్నో ఉపకారములు ఇంకా మన జీవితంలో రావలసినవి, కావలసినవి ఎన్నో.
కనుక ఆయన జనముగా ఆయన చేసే మేళ్లను నిరంతరం పొందగల ధన్యత దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన. మమ్మను నిరంతరం కాపాడే రక్షక పరలోకపు తండ్రి, నీవు మమ్మను ఎన్నడను మరువక నీ కృపలో కాచిన నీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వాక్యవాగ్దానం ద్వారా మనతో మాట్లాడి నిన్ను మరువలేదు, నిరంతరము ఆశ్రయమిచ్చువాడును నేనే అని శుభవర్తమానం వినిపించిన తండ్రి, నీ కృప వాత్సల్యకే మేము ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయమిచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన, కాపుదల, అనుగ్రహము, ఆశీర్వాదము మన ఎల్లరిపై నిరంతరము కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత. ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించేదను యేసయ్యా, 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 యేసయ్యా.